అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బకాయిలకు సంబంధించి 20,000 కోట్ల చెల్లింపులు, 30% మధ్యంతర భృతికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఉపాధ్యాయ సమస్యలపై పోరాటం. సో ఉపాధ్యాయులు లేకపోతే భవనాలు ఎన్ని నిధులు ఇచ్చినా విద్యారంగానికి ఉపయోగం లేదని ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు పేర్కొన్నారు. నాడు నేడుతో భవనాలు, అమ్మఒడి ఇస్తే సరిపోతుందన్నారు. విద్యాశాఖ విద్యార్థులకు సరిపడా ఉపాధ్యాయులు ఉండాలని చెప్పారు. శనివారం గవర్నర్పేటలోని యూటీఎఫ్ కార్యాలయంలో జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ 2018లో డిఎస్సి తప్ప నేటికి ఒక్క డిఎస్సి వేయలేదని, జాబ్ క్యాలెండర్ అంటూ జగన్ ప్రభుత్వం ఉపాధ్యాయ నిరుద్యోగ అభ్యర్థులను మోసం చేసిందని విమర్శించారు. ఇక తక్షణమే మెగా డిఎస్సిని విడుదల చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు నక్క వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఉద్యోగుల పెండింగ్ బకాయిలకి సంబంధించి 20,000 కోట్ల కోసం ఆందోళన చేయడం ఏ ప్రభుత్వంలో చూడలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఉద్యోగుల ఆవేదనను, ఆక్రందనను అర్థం చేసుకోకుండా ముందుకు వెళ్తే 3 నెలల్లో తగు మూల్యం చెల్లించుకుంటారని హెచ్చరించారు. పోరాటం చేస్తే పీఎఫ్ కొంతవరకు జమ చేశారని, మిగిలిన బకాయిల మాట ఏమిటని ప్రశ్నించారు. నూతన పీఆర్సీ అమలుకు సంబంధించి అమలు చేసే వరకు 30% IR ప్రకటించాలని డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా కొత్త పీఆర్సీ వచ్చేలోగా 30% IR అయితే ఇవ్వాలండి. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి DA, DR బకాయిలు అయితే చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు అయితే అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సమస్య వచ్చిన తాజా అప్డేట్స్. Thank you.